ఈ జగత్తులో ఉన్న ప్రతి సృష్టికర్తకు, ప్రతి జీవికి, ప్రతి సంస్కృతికి తనకు తానుగా ఒక భాష ఉంటుంది. మన భారతదేశమునందు భాష అనునది కేవలం సంభాషణాయంత్రము మాత్రమే కాదు. భాష అనునది ఒక జీవప్రభ, జీవనదిశ, జీవన చింతన. అలాంటి భాషల తోటలో తెలుగువాడి భాష అయిన మన తెలుగు భాష అతి పరిశుద్ధమైనదై పరిమళభరితమైన పదమాలికలతో నడిచే సరస్వతీ నదిపదముల ప్రవాహము వలె జీవించుచున్నది. తెలుగు భాషను దేశ భాషలందు తెలుగు లెస్స అనటానికి కారణం ఈ భాషలోని గంభీరత, పదనిర్మాణ శక్తి, శబ్దఘోషాల సౌందర్యం. ఒక్క అచ్చును పఠించగా ఆ శబ్దము కణాంతరాలలో ధ్వనించే శక్తితో నిండి ఉండును. ఒక్క హల్లును పలికిన చోట అది ఒక శక్తిపుంజమై అర్థాన్ని మేల్కొలుపగలదు. ఈ అర్థాలు కేవలం భాషాపరంగా గాక తాత్విక పరంగా కూడా మన జీవన విధానాన్ని ప్రభావితం చేయగలవని సనాతన ఋషులు గ్రహించారు. ఈ నేపథ్యంలోనే మనం తెలుగు మూలశిల అనే గ్రంథాన్ని రచించడమైనది. ఇది పాఠశాల విద్యకు సంబంధించిన ఉపకరణ గ్రంథం కాదు. ఇది మన తెలుగుతనానికి మూలమై ఉన్న అక్షరతత్వాన్ని, శబ్దశాస్త్రాన్ని, ధ్వనిమూలక జ్ఞానాన్ని పరిచయం చేసే సాధన పుస్తకము. ఇది విద్యార్థులకు గాక వృద్ధులకు, భాషాభిమానులకు, సనాతన వైద్యులకు, వేద పండితులకు కూడా ఉపయోగపడగలదు. ఈ గ్రంథములో నింపబడిన ప్రతి వాక్యము, ప్రతి భావము ఒక భావ విచారణ, ఒక శబ్దాన్వేషణ. అచ్చుల నుండి ప్రారంభించి ధ్వనుల గమనము వరకు మనం ఈ భాషలోని అంతరంగాన్ని తెలుసుకునే యాత్ర చేయబోతున్నాం. ఇది కేవలం పదాలు నేర్పే పుస్తకం కాదు. ఇది ఆ పదాల వెనుకున్న సాక్షాత్తు శబ్దబ్రహ్మతత్వాన్ని నిష్కర్షించగల గురుతర ప్రయత్నం. తెలుగు అక్షరమాల మాత్రమే కాదీ పుస్తకం. ప్రతి అక్షరంలోని స్ఫూర్తిని, ప్రతి పదంలోని సాంప్రదాయాన్ని, ప్రతి శబ్దంలోని శక్తిని స్పష్టంగా అర్థం చేసుకునేలా రూపొందించబడినది. అచ్చులు, హల్లులు, గుణింతాలు, సంయుక్తాక్షరాలు ఇవన్నీ ఒక్కో అంచుగా ఈ గ్రంథంలో వివరించబడతాయి. వాటి శాస్త్రీయత, వాటి ఆద్యత, వాటి భావనిష్ట అన్నీ మనం తెలుసుకుంటాం. ఇంతకు ముందుగా భాషను కేవలం వాడుకకే పరిమితంగా చూసిన మనం ఇప్పుడు భాషను సాధనంగా, ధ్యానంగా, దైవసేవగా చూడగల దృష్టిని సంపాదించబోతున్నాం. తెలుగు మూలశిల ద్వారా మనం పాడే ప్రతి అక్షరం మంత్రతత్వమై మారుతుంది. ఇది ఒక పుస్తకం కాదు, ఒక పునాది. ఇది ఒక పదబంధం కాదు, ఒక భావవేదన. ఇది ఒక ప్రారంభం మాత్రమే కాదు, ఒక దివ్య యాత్ర యొక్క ప్రథమ చరణము. మనము ముందుకెళ్లే ప్రతి పాఠము ఒక దీపము వలె మారుతుంది. ఇప్పుడు మనము ఆ మొదటి దీపాన్ని వెలిగించబోతున్నాం.